రామరెడ్డిపల్లి నుండి రేణుకా గారు కూడా వచ్చి గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా ప్రారంభించుకోవాలి. తర్వాత తెలకపల్లి బి నరసమ్మ ఎక్కడున్నారు? నరసమ్మ గారు
మెల్లగా మెల్లగా, చిన్నగా రావాలి, చిన్నగా రండి.
చిన్నగా రావాలి.
తర్వాత ఎక్కడనో యూనిఫామ్లు కట్టి ఎవరికోరు పక్క రాష్ట్రాలకు ఇవ్వకుండా యూనిఫామ్లు కూడా ఇక్కడనే కుట్టి మన జిల్లాకు మొత్తం పంచే విధంగా ఈ మహిళా సంఘాలకి ఇవ్వడం జరిగింది. వాస్తవమా కాదా? బస్సులు, ఉచిత బస్సులు, అదేవిధంగా మహిళా శక్తి క్యాంటీన్లు ఎక్కడ చూసినా రాష్ట్రం మొత్తం లాస్ట్ కలెక్టరేట్ల కానీ సెక్రటరేట్ల కానీ మహిళా శక్తి ఇందిరమ్మ క్యాంటీన్లే ఉన్నాయి. ఈరోజు మహిళలు నడుపుతున్నారు. ఈరోజు ఈ యొక్క చీర డిజైన్ చేయడానికి కూడా గ్రామ జిల్లా జిల్లా స్థాయి మహిళా సంఘాల నాయకులను పిలిచి వాళ్ళనే కూర్చోబెట్టి వాళ్ళనే ఈ యొక్క చీరను డిజైన్ చేయడం జరిగింది. అంతా వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. నేను ఇంతకుముందు తిమ్మాజిపల్లిలో కూడా చెప్పిన, మహిళా శక్తి మహిళా సంఘాలే ఉన్నాయి, మా మొగోళ్ళు కూడా మేము కూడా సంఘాలు పెట్టుకుంటే మాకు కూడా ఏమైనా వస్తాయని ఈ రోజు ప్రాధాన్యత పడుతున్నారు. వాస్తవం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ప్రాధాన్యత ఇచ్చి ఒక మహిళ కోటి మహిళలైనా కోటీశ్వరులు కావాలనే విధంగా ఈ రోజు ప్రయత్నిస్తుంది. తప్పకుండా మీరంతా మహిళా సంఘాలు మొన్న ముఖ్యమంత్రి గారు వీసీ కాన్ఫరెన్స్ లో చెప్తూ అందరూ కూడా కూర్చొని, అందరూ ఒక్కదాని కూర్చొని ప్రతి ఒక్కరికి చీర అందే విధంగా పనిచేయండి. మేము మహిళా సంఘాలకే కాకుండా గ్రామ గ్రామాల్లో 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళ కూడా ఈరోజు చీర ఇవ్వాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. మళ్ళా చీర అంటే అటువంటి ఇటువంటి చీర కాదు, మన తెలంగాణకు సంబంధించిన నేతకారులు, అది కూడా సిరిసిల్ల నేతకారులు, వాళ్ళకే ఈ యొక్క ఆర్డర్ ఇచ్చి ఇది మార్కెట్లో పోతే 1500 దాకా అమ్ముకుంటారు. కానీ మనం 1000 లోపల నేతలకు ఇచ్చి ఈ యొక్క నేసే వాళ్ళకి ఇచ్చి ఈరోజు ఈ చీరలు మంచి క్వాలిటీ చీరలు మా మహిళలు కట్టుకోవాలనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇవాళ పంచుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సుఖంగా ఉండాలి, మీ ఆశీర్వాదాలు మాతో ఎల్లప్పుడూ ఉండాలి. మీరు ఆశీర్వదిస్తే మహిళలకు కానీ, నియోజకవర్గాన్ని, పిల్లలకు కానీ చాలా పనులు చేసే విధంగా మేము పనిచేస్తున్నాం. తప్పకుండా పని చేస్తాం, తప్పులైనా కూడా అవి సరిదిద్దుకుంటామని మరొకసారి చెప్తూ మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలి. రేపు రాబోయే